om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు 4, 2024. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ 18/1/2001. ఈరోజు బాప్దాదా పిల్లలైన మనకు తెలియచేస్తున్నటువంటి విషయం, యథార్థ స్మృతికి నిదర్శనం సమర్థ స్వరూపంగా అయ్యి శక్తుల ద్వారా సర్వుల పాలన చేయండి. యథార్థ స్మృతికి నిదర్శనం సమర్థ స్వరూపంగా అయ్యి శక్తుల ద్వారా సర్వుల పాలన చేయండి. ఈరోజు అందరి మనసులో స్మృతులు వస్తున్నాయి. అమృతవేళ నుండి స్నేహము లేక స్మృతి యొక్క వెరైటీ మాలలు నలువైపులా ఉన్న పిల్లల తరపు నుండి బాప్దాదా మెడలో పడుతూ ఉన్నాయి. వాటితో పాటు స్మృతి మరియు ప్రేమతో కూడిన హృదయపూర్వక పాటలను కూడా వింటున్నారు. బాప్దాదా రెండు రకాలైన పిల్లలకు రిటర్న్లో భిన్న భిన్న శక్తుల భిన్న భిన్న వరదానాల మాలలను ధరింపజేశారు. ఈ స్మృతి దినం సాకార ప్రపంచమనే వేదికపై సమర్థ స్వరూపం యొక్క వరదానం ద్వారా పిల్లలు తండ్రిని ప్రత్యక్షం చేసే విశేషమైన రోజు. ఎందుకంటే సాకారంలో సేవకు నిమిత్తంగా చేసేందుకు పిల్లలను సేవా వేదిక అనే సింహాసనంపై కూర్చోపెట్టి బాధ్యతా కిరీటాన్ని ధరింపచేసిన రోజు. సాకార రూపంలో సేవకు నిమిత్తంగా అయ్యే కిరీట ధారణ లేక తిలక ధారణ యొక్క రోజు. పిల్లలందరూ తండ్రికి సహయోగులుగా అయ్యి నిమిత్తంగా అయ్యారు మరియు అవుతూ ఉంటారు. బాప్దాదా కూడా పిల్లలు సేవలో ఉమంగ ఉత్సాహాలతో ముందుకు వెళుతూ ఉండడాన్ని చూసి హర్షిస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ నెంబర్ వారీగా ధైర్యము మరియు ఉమంగంతో ముందుకు వెళుతున్నారు. మెజారిటీ పిల్లలు స్మృతి మరియు సేవలో నిమగ్నమై ఉంటున్నారు. ఎలాగైతే ఈరోజు నలువైపులా ఉన్న పిల్లలు విశేషంగా బ్రహ్మా బాబా స్మృతిలో లవలీన్గా ఉన్నారో, అలా బ్రహ్మా బాబా కూడా విశేషంగా పిల్లల ప్రేమలో లీనమై ఉన్నారు.
స్మృతి అనేది అత్యంత శ్రేష్టమైనది. మీరు బ్రాహ్మణులుగా అయినప్పుడు బాప్ దాదా ద్వారా ఏ జన్మసిద్ధ అధికారాన్నైతే ప్రాప్తి చేసుకున్నారో అది ఒక్క సెకండ్ యొక్క స్మృతి ద్వారానే ప్రాప్తి చేసుకున్నారు. హృదయంలో, మనస్సులో, బుద్ధిలో నేను బాబావాడిని, బాబా నావారు అనే స్మృతి వచ్చింది. ఈ స్మృతి ద్వారానే జన్మసిద్ధ అధికారానికి అధికారులుగా అయ్యారు. ఈ స్మృతియే సర్వశక్తులకు తాళం చెవి. ఈ స్మృతియే గోల్డెన్ తాళం చెవి. నేను బాబావాడిని అనగా నేను ఆత్మను, తండ్రి సంతానాన్ని అనే నిశ్చయం కలిగి ఉండడం. బాప్దాదా తెలియచేస్తున్నారు, ప్రకృతి, మాయ, సంస్కారం, వాయుమండలం మరియు సాంగత్య దోషం, ఈ ఐదింటిని మీ శక్తి యొక్క ఆధారంతో అధీనంగా చేసుకున్నారా అని బాప్దాదా ప్రశ్నిస్తున్నారు. ఇది 5 తలలు గల సర్పం. ఈ సర్పము పైన 5 తలల పైన అధికారిగా ఈ నాట్యం చేస్తున్నారా? మీ అంతిమ స్మృతి చిహ్నమైన మహాదేవ, తపస్వి దేవ, అశరీరీ స్థితిలో ఉండే దేవాత్మకు, ఫరిస్తా ఆత్మకు ఈ సర్పాలను కంఠహారంగా చూపించారు. ఎప్పుడైతే ఈ మాల ధరిస్తారో అప్పుడే తండ్రి యొక్క మాలలో మంచి నెంబర్లో సమీపమణిగా అవుతారు. విజయమాలలో సమీపమణిగా అవుతారు. వర్తమాన సమయం అనుసారంగా విశేషంగా సహనశక్తి మరియు సమస్య లేక పరిస్థితులను ఎదుర్కొనే శక్తి కర్మల్లో చాలా అవసరం. కేవలం మనసు మరియు వాచ వరకే కాక కర్మల వరకు ఉండటం అవసరం. బాప్దాదా తెలియచేస్తున్నారు, స్మృతి ఉంది పిల్లలకు, కానీ స్మృతిని సమర్థ స్వరూపంలోకి తీసుకురావడం లేదు. స్మృతి ఎక్కువగా ఉంది, కానీ సమర్థత అప్పుడప్పుడు తక్కువగా, అప్పుడప్పుడు సరిగ్గా ఉంటుంది. స్మృతి అనేది వారసత్వానికి అధికారులుగా అయితే చేసింది, కానీ ప్రతి స్మృతి యొక్క సమర్థత అనేది విజయిగా చేసి విజయమాలలో సమీపమణిగా చేస్తుంది. మీరు ఎవరినైనా చూసినప్పుడు మీ నయనాల ద్వారా వారికి సమర్థ స్వరూపము అనుభవం అవ్వాలి.
ప్రతి మాట ద్వారా ఇతరులకు కూడా సమర్థంగా అవ్వాలి, సమర్థతను అనుభవం చేయించాలి. సాధారణ మాటలు మాట్లాడరాదు. ఏ సమర్థత అయితే వరదానంగా లభించిందో దానిని ప్రతి మాటలో అనుభవం చేయించండి. మనస్సు, బుద్ధి ద్వారా శ్రేష్ఠ సంకల్పాలు మరియు యథార్థ నిర్ణయ శక్తి యొక్క వాయుమండలాన్ని స్వరూపంలోకి తీసుకురండి. సాధారణ నడవడికలో కూడా ఫరిస్తా స్థితి యొక్క సమర్థ స్వరూపం కనిపించాలి. బాప్దాదా తెలియచేస్తున్నారు. బాప్దాదా పిల్లలందరికీ ఇదే వరదానాన్ని ఇచ్చారు. సదా సర్వశక్తులతో జీవిస్తూ ఉండండి, ఎగురుతూ ఉండండి. ఈనాటి స్మృతి దినోత్సవంలో బాప్దాదా యొక్క విశేషమైన మహామంత్రం స్మృతి స్వరూపంగా అయ్యి సమర్థతలను స్వరూపంలోకి తీసుకురండి. ఖజానాలను గుప్తంగా ఉంచుకోకండి. ప్రతి కర్మ ద్వారా బయటకు ప్రత్యక్షం చేయండి. ఏ ఆత్మకైనా దృష్టి ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, కర్మల్లో మీ సంపర్కం ద్వారా కానీ సమర్థంగా అయ్యే సహయోగాన్ని ఇవ్వండి. సమర్థ స్వరూపం యొక్క స్నేహాన్ని ఇవ్వండి. సేవలో శక్తి స్వరూపం యొక్క వైబ్రేషన్లు ఆత్మలకు అనుభవం అవ్వాలి. శక్తిశాలి సేవ జరగాలి. బ్రాహ్మణాత్మలకు కూడా శక్తి యొక్క పాలన అవసరం. అచ్చా, నలువైపులా ఉన్నటువంటి మనసుకు సమీపంగా ఉన్న సమర్థ ఆత్మలకు సదా సమయానికి ప్రతి శక్తిని స్వరూపం ద్వారా ప్రత్యక్షం చేసే ఆత్మలకు సదా శక్తుల ద్వారా ఆత్మల పాలనకు నిమిత్తంగా అయ్యే తండ్రి యొక్క సహయోగి ఆత్మలకు సదా ప్రతి ఒక్కరికి ధైర్యం, ఉమంగం మరియు ఉత్సాహాన్నిచ్చే ఎగిరే కళ కలిగిన ఆత్మలకు సదా సమస్యను సమాధానంలోకి పరివర్తన చేసే విశ్వ పరివర్తక ఆత్మలకు స్మృతి స్వరూపం నుండి సమర్థ స్వరూపంగా అయ్యే ఆత్మలకు బాప్దాదా యొక్క పదమారెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. సదా దేహభావము నుండి అతీతంగా అయ్యి పరమాత్మ ప్రేమను అనుభవం చేసే కమల ఆసనధారీ భవ. సదా దేహభావము నుండి అతీతంగా అయ్యి పరమాత్మ ప్రేమను అనుభవం చేసే కమల ఆసనధారీ భవ.
వివరణ: కమల ఆసనం అనేది బ్రాహ్మణ ఆత్మల శ్రేష్ఠ స్థితికి గుర్తు. ఇలాంటి కమల ఆసనదారులు దేహభావం నుండి స్వతహాగానే అతీతంగా ఉంటారు. వారిని దేహభావము తన వైపుకు ఆకర్షితం చేయదు. ఎలాగైతే బ్రహ్మా బాబాకు నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపము లేక దేవతా రూపము సదా స్మృతిలో ఉండేదో, అలా దేహి అభిమాని స్థితి సదా నేచురల్గా ఉండాలి. దీనినే దేహభావం నుంచి అతీతము అని అంటారు. ఇలా దేహభావం నుంచి అతీతంగా ఉండేవారే పరమాత్మకు ప్రియమైన వారిగా అవుతారు. స్లోగన్: మీ విశేషతలు లేదా గుణాలు ప్రభు ప్రసాదము. మీలో ఉండే విశేషతలు లేదా గుణములు ప్రభు ప్రసాదము. వాటిని నావి అని భావించటమే దేహాభిమానం. ఆ విశేషతలను లేదా గుణాలను నావి అని భావించటమే దేహాభిమానం. అచ్చా, ఓం శాంతి.